Praise the Lord. ఈరోజు వాక్యము ఆగస్టు నెల 25వ తారీఖు 2025. యోహాను సువార్త 1వ అధ్యాయము 4 మరియు 5 వచనాలు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగైయుండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాని గ్రహింపకుండెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, యోహాను సువార్త ఒక ప్రత్యేకమైన సువార్త. మనం యోహాను సువార్తను చదివినప్పుడు నెమ్మదిగా దేవుని కుమారుడిని అర్థం చేసుకోగలము. అంటే యేసు ప్రభువును నెమ్మది నెమ్మదిగా అర్థం చేసుకోగలము. మనము దానిని చదివిన ప్రతిసారి కూడా కొత్త విషయాలను నేర్చుకుంటుంటాము. యోహాను భక్తుడు చాలా అద్భుతంగా దేవ కుమారుని గురించి వ్రాసి ఉన్నాడు. యేసు మనకు జీవం మరియు వెలుగు అని పై వచనాలలో చెప్తున్నాడు. ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపలేదు. ఈ లోకము యేసు ప్రభువును గ్రహించలేదు. ఎందుకంటే తమ క్రియలు చెడ్డవైనందున వాళ్ళు వెలుగు దగ్గరికి రారు. అంటే వెలుగుకు ఎక్స్పోజ్ కావడానికి ఇష్టపడరు. అందరూ ఆయన దగ్గరికి రారు, ఎందుకంటే వాళ్ళు బయటపడడానికి ఇష్టపడరు. కానీ ఆయన దగ్గరికి వచ్చిన మనకు అధికమైన ఆధిక్యత ఉంది. ఆయన్ను అంగీకరించిన మనకందరికీ దేవుని కుమారులగుటకు ఆయన ఆధిక్యత ఇచ్చి ఉన్నారు. మనము శరీరేచ్ఛ వలన మరి మనుష్యేచ్ఛ వలన పుట్టిన వారము కాము గాని దేవుని కుమారులమై ఉన్నాము. మనం ఎదుర్కొనే చీకటి ఏదైనా వెలుగు దానిని తరిమివేసి మనకు విజయాన్ని ఇస్తుంది. ప్రార్థిద్దామా? తండ్రి, మరి ఒక కొత్త వారంలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు వందనాలు యేసయ్య. ఈ వారమంతా మీరు ముందుగా ఉండి మమ్మల్ని నడిపించండి. చేస్తున్న ప్రతి పనిలోనూ సఫలత దయచేయండి. అది శుభకార్యమైనా, మరి ఏదైనా కార్యమైనా, ఉద్యోగ ప్రయత్నమైనా, ఇంటర్వ్యూ అయినా, మరి ఏదైనా కూడా మరి విజయం దయచేయండి. చీకటి మా చుట్టుపక్కల ఉన్నప్పుడు దానిని తరిమి కొట్టి మమ్మల్ని వెలుగు నుండి వెలుగులోనికి, జీవము నుండి జీవములోనికి నడిపించమని యేసుప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. Amen, amen, amen. వెలుగును స్వీకరించండి మరియు ఆశీర్వదించబడండి. రాబోయే వారం మీకందరికీ మనకందరికీ శుభప్రదంగా ఉండునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.